సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాందపాషా ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు కొంత మహిళలు పింఛన్ గురించి వచ్చారు మన జిల్లా కలెక్టర్ గారికి కానీ జేసీ గారికి కానీ ఈరోజు మేమో రోజు ఇయ్యవలసి వస్తుంది ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు పిన్షన్స్ కరెక్ట్ దృక్తలు అని మహిళలు బాధపడుతున్నారు భర్త లేని వాళ్ళకు అసలే రెండు వేల రూపాయలు పెంచనే వస్తలేదు మరి మీరు నాలుగు వేల రూపాయలు పెంచుతారని మాట ఇచ్చి మాట తప్పిన సీఎం గారు మీరు రాజీనామా చేయాలని మహిళలు డిమాండ్ చేస్తున్నారు ఎందుకంటే మాట ఇస్తే మాట నిలబెట్టుకోవాలి కదా మాట ఎందుకు నిలబెట్టుకోలేదు కరెక్ట్గా హక్కుల గురించి మాట్లాడితే మీడియా వాళ్ళు మీడియా వాళ్ళ మీద కూడా తప్పులు కేసులు పెడుతున్నారు ఇది మీరు మానుకోవాలని కూడా తెలియజేస్తున్నాను నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని ఈరోజు మహిళలతోటి మాట్లాడదాం మహిళలు ఏం చెప్తున్నారు ఈరోజు మహిళలు వాస్తవాన్ని కలెక్టర్ ఆఫీస్కి వచ్చారంటే వాళ్ళ హక్కుల గురించి వాళ్ళ అధికారం గురించి వాళ్ళకు న్యాయం జరగాలని మహిళలు వచ్చారు చిన్న చిన్న పిల్లలకి ఇసుపెట్టేసి ఇల్లు ఇసుపెట్టేసి ఎందుకు వచ్చారు ఎందుకంటే సీఎం గారు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఎందుకంటే సీఎం గారు చెప్పారు కదా తొంభై రోజుల్లో నేను ఆరు వేలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెంచను అమలు చేస్తాను మహిళలకు నాలుగు వేల రూపాయలు పెంచిన అమలు చేస్తానని ఇంతవరకు అమలు చేయాలని ఈ మహిళలు ఎన్నో బాధలు పడుతున్నారు ఎన్నో కష్టాలు పడుతున్నారు మనకు చేతనైతేనే ఒక్కేని ఒప్పుకోవాలి చేత ఎందుకు ఒప్పుకున్నారని ఈ ఈరోజు మహిళలు డిమాండ్ చేస్తున్నారు నేను సంగారెడ్డి డిస్టిక్ నేను స్టాఫ్ రిపోర్టర్గా ఇది వాస్తవమే తెలియజేస్తున్నాను మా కాదు ఉన్న వాస్తల ఆధారంతో సహా మేము ఇది వార్తలు పెడతాము మేము ఎవరకు అమ్ముడు పోము ఏ అధికార వాళ్ళు తప్పు చేసినా కానీ అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాము ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ తప్పు చేసినా కానీ అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాము ఎందుకంటే మా ఛానల్ నీతి నిజాయితీగా ఉంటుంది ప్రజలకు సేవ చేసేది మా ఛానల్ ప్రజలకు సేవ చేస్తాడు ఈ మా అమ్మ చాందపాషా కూడా ప్రజలకు సేవ చేశాడు మా అమ్మ చాంద్ పాషా మా ఛానల్ని లైక్ చేయని ఫేస్బుక్లో ట్విట్టర్లో గ్రూపులలో కూడా షేర్ చేయాలని తెలియజేస్తున్నాను తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో వికలాంగులు కావచ్చు వితంతులు కావచ్చు బుద్ధులు కావచ్చు అందరికీ కూడా దరఖాస్తు చేసుకున్న వెంటనే పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పున్నారు కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో బొద్ధులైనా వికంతులైనా వికలాంగులైనా పెన్షన్లు రాకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు వికలాంగులైతే ఎలాంటి పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు కనుక వాళ్ళకి ప్రభుత్వం ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పేసి తొంభై రోజులు ఇస్తానని చెప్పి మరి పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అవుతా ఉంది అధికారంలోకి వచ్చి మరి మూడు నెలల్లో ఇస్తామన్నటువంటి ప్రభుత్వం పద్దెనిమిది నెలలైనా ఎందుకు ఇవ్వట్లేదని అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం వికలాంగులకు వెంటనే ఏదైతే ప్రభుత్వం చెప్పిందో మూడు వేల నుంచి ఆరు వేల ఇస్తానని చెప్పేసి వాటిని వెంటనే ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది వికలాంగులకు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ వాళ్ళ జీవనం కాబట్టి వారికి ఇస్తామన్నటువంటి పెన్షన్ కూడా ఇవ్వాలి అనేక చోట్ల వృద్ధులు కూడా యాభై ఏడేళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది గవర్నమెంట్ చెప్పినప్పుడే దరఖాస్తు చేసుకున్న యాభై ఏడు అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు అయినటువంటి వృద్ధులకు కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం లేదు ఇంకా దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తానన్నటువంటి పెన్షన్ ఇవ్వాలి వికలాంగులకైతే ఆరు వేలు ఇస్తామన్న అది ఇవ్వాలి వృద్ధులకు వితంకులకైతే రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పి చెప్పారు ఆ నాలుగు వేలు ఇవ్వాలి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ వెంటనే అమలు చేసి పేదలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తాం అయిపోతుంది కూడా మా మీద పడుతుంది

ఏం సీఎం గారికి సరాశపపేట మండలం ఏటిగడ స గ్రామంలో ఒక పదిహేను నుంచి ఇరవై మంది వర్తలు కోల్పోయి మూడు నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది వాళ్ళు డెత్ సర్టిఫికెట్ తీసుకొని వాళ్ళు ఆల్రెడీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఆన్లైన్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది మరి మూడు నెల మూడు సంవత్సరాలు అవుతున్నా ఎందుకు వీళ్ళకు పెన్షన్ రావడం లేదని ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ప్రభుత్వాన్ని అడగదలుచుకుంది భర్త చనిపోతే భార్యకు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన వెంటనే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుండి మంత్రులు బిల్లు స్థాయి ఎమ్మెల్యేల వరకు కూడా చెప్పారు మరి భర్త చనిపోయి మూడేళ్ళైనా ఎందుకు పెన్షన్ ఇవ్వడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం తొంభై రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి దరఖాస్తు చేసుకుంటే పెన్షన్లు ఇస్తామని చెప్పి అన్నటువంటి ప్రభుత్వం మూడు సంవత్సరాలైనా ఎందుకు ఈ పేదలు ఈ వితంతులు కనిపిస్తలేరని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం ఈరోజు కుటుంబ పెద్ద అయినటువంటి భర్తల్ని కోల్పోయి కుటుంబ భారం అంతా ఈరోజు మహిళల మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది ఈ భారాన్ని మోయలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీ పేదలు ఈ మహిళలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అందుకని చెప్పి కుటుంబ భారాన్ని మోస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి వీళ్ళందరికీ వెంటనే ప్రభుత్వం ఇస్తానన్నటువంటి ఆ నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలి వీళ్లకు మాత్రం వెంటనే ఈ రోజు నుంచి ప్రభుత్వం ఆలోచించి ఆ రెండు వేల పెన్షన్ని ఖచ్చితంగా ఇచ్చేటట్టు చొరవ చూపాలి దీనికి ప్రధానంగా కలెక్టర్ గారిని కలవాలని చెప్పేసి మేము అనుకున్నాం కలెక్టర్ గారు చొరవ చూపి వెంటనే ఎంక్వైరీ నిర్వహించి వీళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము సందర్భంగా కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తున్నారా కలెక్టర్ గారికి మెమోరాండం చెప్పండి మెమోరాండం చెప్పండి ఏది ఇస్తున్నారు మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారికి మెమోరాండం కూడా రాశాం ఈ లబ్ధిదారులు ఎవరైతే